జరిగింది. కానీ బట్ ఆ సినిమా దానికి తగ్గట్టుగానే ఉంది. ఎందుకంటే ఎంత ఖర్చైనా పెట్టి సినిమా చూసే కెపాసిటీ ఆ ట్రిపుల్ ఆర్ సినిమాలో ఉంది, ఆ అర్హత ఈ సినిమాకు మాత్రమే ఉంది అని చెప్పేసి కూడా ఈ సినిమా టికెట్ల విషయంలో వస్తున్న అపోహలకు కూడా ఫ్యాన్స్ అందరూ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక అసలు కంటిన్యూగా చూస్తున్నాం, ఇందాక వరకు కూడా ఎన్టీఆర్ రామ్ చరణ్ అభిమానులు చెరొక పక్క ఉండి తమ అభిమాన హీరోకి సంబంధించిన స్లోగన్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు విజువల్స్తో చూస్తే మాత్రం ఇద్దరు కలిసిపోయి వాళ్ళ హీరోలకు సంబంధించి ఎలా స్లోగన్స్ అనేవి చెప్తూ ఉన్నారు. సినిమా ఓవరాల్గా ఎక్స్పెక్టేషన్ ఏంటనేది మనం కొంతమంది అభిమానులు ఉన్నారు. సో ఏంటంటే మీరు ఎవరు అభిమాని, ఎన్టీఆర్ అభిమానా, రామ్ చరణ్ అభిమాని?
Die hard megastar fans.
Okay, ఏంటి ఎక్స్పె ఆల్రెడీ షోలు పడ్డాయి, ఇద్దరు హీరోలు ఎరగదీశారు అంటున్నారు. సో ఏంటి మీరు బెనిఫిట్ షో చూసే ముందు మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
ఏముంటదన్న, నిద్ర పట్టట్లేదు సినిమా చూసేదాకా. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా. ఇంటికి వెళ్తున్నా కానీ పడుకున్నా నిద్ర రావట్లేదు, తెలుసున్నా నిద్ర రావట్లేదు. చాలా డైహార్డ్ ఫ్యాన్ ఇతను, ప్రభాస్ ఫ్యాన్ కిరణ్ అని. అయినా కూడా మ్యూచువల్ ఫ్యాన్స్ అనమాట మీ అందరూ.
మీ సినిమా డిసప్పాయింట్ అయింది కదా, ఇబ్బంది ఏం లేదా? మీ సినిమా సరిగ్గా అనుకున్నంత ఆడలేదు కదా రాధేశ్యాము. సో ఏంటి కాస్త నిరుత్సాహపడ్డారా రాధేశ్యాము?
నిరుత్సాహం ఏమి ఉండదండి,
నిరుత్సాహం ఉంది, సినిమా ఎలా ఉన్నా ప్రభాసం చూసాం అంతే.
ఏదైనా హీరోస్ ఫ్యాన్స్ కోసమే తీస్తారన్న.
సినిమాలో వారు అంతే.
అది బాగున్నా బాగాలేకపోయినా ఫ్యాన్స్ చూస్తాం, మీ సినిమాల కోసం అంటాం, హీరోల కోసం అంటాం.
నాలుగున్నరేళ్ళు అంటే చాలా లాంగ్ టైం కదా, మీ హీరోలకు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. మీరు మీ ఫీలింగ్ ఏంటి ఈ లాంగ్ టైం వల్ల?
ఎప్పుడే రాజమౌళి అంటే బై డిఫాల్ట్ లాంగ్ భయ్యా, కానీ ఎప్పుడు వచ్చినా కూడా ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారని మనకు తెలుసు. సో అప్పుడప్పుడు రిలీజ్ చేసే ఆ గ్లిమ్సెస్, ఆ ఫస్ట్ లుక్ చాలు మాకు, బతికేస్తాం. అలాగే
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే నందమూరి మెగా అంటే రైవలరీ, బట్ ఈ సినిమా విషయంలో ఫ్రెండ్షిప్ అనేది హీరోలే క్రియేట్ చేసుకున్నారు. అభిమానులుగా మీ రెస్పాన్స్ ఏంటి?
ఇప్పుడు వాళ్ళు అంత పెద్ద మెసేజ్ ఇచ్చారు, ఇద్దరు బాండింగ్ క్లోజ్ అని. అది మనం పాటించకపోతే మన ఫ్యాన్సే కాదు.
వాళ్ళు ఏం చెప్పారు, మేము మేము బాగానే ఉంటాం, మీరు కూడా అలాగే ఉండండి అన్నారు.
సో వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలా అంతే.
దాన్ని మనం ఫాలో అవ్వాలి అంతే.
రైవలరీ పక్కన పెడితే తెలుగు హీరోలు అందరూ పాన్ ఇండియా స్టార్లు అవుతున్నారు కదా, సో ఏంటి ఈ ఫీలింగ్ ఎలా చూడాలి మనం?
మొత్తం పాన్ ఇండియా అంతే. పాన్ ఇండియా అంటే టాలీవుడ్ ఇంకా.
పాన్ ఇండియా స్టార్ అవుతే అది మన ఇండియన్ స్టార్. ఇండియన్ స్టార్ అంటే మనోడు, మన తెలుగోడు పైకి ఎదిగాడంటే అక్కడ టాలెంట్ ఉంటేనే వస్తారు. కాబట్టి అది ఒక తెలుగువాడిగా మన ప్రౌడ్నెస్, ఒక pride moment. Thank you.
So ఇది ట్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించి నందమూరి అభిమానులు అలాగే రామ్ చరణ్ అభిమానులు కూడా తమ హీరోలు ఒక మెసేజ్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ రైవలరీ కాదు, మేము మేము ఫ్రెండ్సే కాబట్టి ఆ మెసేజ్ను తాము కూడా ఫాలో అవుతామని చెప్పేసి అభిమానులు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇదిగో ఈ రామ్ చరణ్కి సంబంధించిన ఇవన్నీ కూడా ఒక పక్క నందమూరి అభిమానులు కూడా ఇద్దరు కలిసిపోయి తమ అభిమాన హీరోలకు సంబంధించి ఇద్దరూ కలిసిపోయాం, మాకే స్నేహం ఉంది కాబట్టి అభిమానులుగా మీరు కూడా కలిసి ఈ సినిమాని ఎంజాయ్ చేయండి అని చెప్పి మెసేజ్ ఇచ్చారు. ఇప్పుడు అభిమానులు కూడా అదే విషయాన్ని తమ హీరోలు చెప్పిన విషయాన్నే వాళ్ళు ఇక్కడ ఫాలో అవుతున్నారు, అప్లై చేస్తున్నారు. ఇక ట్రిపుల్ ఆర్ సంబంధించి రిలీజ్కు సంబంధించి ఈ సినిమా హాలీవుడ్ సినిమా స్థాయిలో ఈ రిలీజ్ అనేది కనిపిస్తూ ఉంది. దాదాపు పదకొండు వేలకు పైగా థియేటర్లు ఏ హాలీవుడ్ సినిమా ఏదైనా సరే ఇది రిలీజ్ అవుతూ వస్తుంది కాబట్టి సో అదే స్థాయిలో ఒక తెలుగు సినిమా ఈరోజు ఈ స్థాయిలో రిలీజ్ అవుతుందంటే చాలా గొప్ప విషయం, తెలుగు వారందరికీ కూడా ఒక గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. మరొక పక్క తొలి రోజే ఎనభై వేలకు పైగా స్క్రీనింగ్స్ అనేవి ట్రిపుల్ ఆర్ విషయంలో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ సినిమాకి సాధ్యం? హాలీవుడ్ సినిమాలు కూడా ఒక రకంగా కొన్ని కొన్ని ఏరియాల్లో మొన్న రిలీజ్ అయిన స్పైడర్ మ్యాన్ హోమ్ అనే చెప్పే సినిమా ఏదైతే హాలీవుడ్ సినిమా ఉందో దాన్ని మించి అమెరికాలో ఒక తెలుగు సినిమా పెర్ఫార్మెన్స్ అనేది ఇవ్వనుంది. ఇప్పటికే ప్రీమియర్స్కి సంబంధించి ఇరవై ఐదు కోట్లకు పైగా వసూళ్లు కేవలం ప్రీమియర్స్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా రావటం అనేది ఒక కొత్త రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ఎన్టీఆర్ రామ్ చరణ్ కంటే కూడా రాజమౌళి మార్క్ అనేది యుఎస్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అదే RRR విషయంలో ఎక్కువగా వర్కౌట్ అయిందని చెప్పుకోవచ్చు. మరొక పక్క ఈ రిలీజ్ విషయంలోనే కాదు, అదే అడ్వాన్స్ అడ్వాన్స్ బుకింగ్ సంబంధించి తెలుగు వరకు కూడా అడ్వాన్స్ బుకింగ్లు ఈ చాలా చాలా ఎక్కువ స్థాయిలో, రాజమౌళి సినిమా అంటేనే ఎక్కువ స్థాయిలో ఉంటే దానికి తోడు ఇద్దరు క్రేజ్ ఉన్న హీరోలు, ఒక పక్క ఎన్టీఆర్ మరో పక్క రామ్ చరణ్, ఇద్దరు క్రేజ్కి తక్కువ, క్రేజ్గా బాప్స్ అని చెప్పేసి అభిమానులు మాట్లాడుకుంటూ ఉంటారు. మరి అలాంటి హీరోలు ఇద్దరు కలిసి నటిస్తున్న క్రమంలో ఈ సినిమా కలెక్షన్లు కూడా అదే స్థాయిలో, అడ్వాన్స్ బుకింగ్లు కూడా అదే స్థాయిలో. ఇందాక చెప్పుకున్నట్టుగా కూడా కాస్త టికెట్ రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కాస్త ఆరోపణ అయితే ఉంది. కానీ బట్ ఇక్కడ ఏంటంటే చాలా ఈ సినిమాకు సంబంధించిన ఈ సినిమాకు సంబంధించి కాస్త అంటే ఎక్కువ ఓవర్ బడ్జెట్ అనేది అవ్వడం జరిగింది. ఐదు వందల కోట్లు ఐదు వందల యాభై కోట్ల రికవరీ అనేది అవ్వాల్సి ఉన్న క్రమంలో కాస్త టికెట్ రేట్లు అనేవి దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా కొన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా అలాంటి ఆంక్షలు లేకుండా వీటికి పర్మిషన్ అనేది ఇవ్వటం జరిగింది. మరోపక్క ఫ్యాన్స్ కూడా ఈ కా కాస్త అంటే ఎక్కువ రేటు పెట్టైనా సరే తమ నాలుగున్నరేళ్ల పాటు ఈ సినిమాకు సంబంధించిన నిరీక్షణ అనేది మా పడ్డాము, బట్ అల్టిమేట్గా ఏంటంటే ఒక మంచి కంటెంట్ అనేది ఈ సినిమాతో చూడబోతున్నాం అని చెప్పేసి వాళ్ళందరూ చేస్తున్నారు. బట్ ఇక్కడ అప్పటికే ప్రీమియర్ షోస్ ద్వారా వచ్చిన రెస్పాన్స్ని వాళ్ళందరూ పరిగణలోకి తీసుకుని బెనిఫిట్ షోలకు కాస్త ఎక్కువైనా సరే ఇమీడియట్గా ఈ సినిమా చూడాలి అని చెప్పేసి వీళ్ళందరూ చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టుగా కూడా ఫ్యాన్స్ మధ్య రైవలరీ అనేది సినిమా చూడని వరకు కూడా ఉంది. సినిమా చూసిన తర్వాత కొంతమంది ఆ మిగిలిన ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ రైవలరీ అంతా పక్కన పెట్టి దీనికి సంబంధించి వాళ్ళందరూ కలిసి ఈ సినిమా ప్రమోట్ చేస్తూ ఉంటాం, ఈ సినిమాని ఎంజాయ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఇక కూకట్పల్లి ఏరియాలోనే అంటే హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా చూసుకుంటే కనుక దాదాపు చాలా వరకు థియేటర్లో ఈ బెనిఫిట్ షోలు అనేవి అభిమానుల ఇంట్రెస్ట్ దృష్టి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కేవలం ప్రభుత్వం మాత్రం కూకట్పల్లి ఏరియాలో కండిషన్స్ను దృష్టిలో పెట్టుకుని ఇక్కడే ఇవ్వడం జరిగింది పర్మిషన్. మరోపక్క ఐదు షోలకి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఉదయం ఏడు గంటల నుంచే చిత్ర ప్రదర్శన అనేది ప్రారంభం కానుంది. ఇక ఈ ఐదు షోల ద్వారా తొలి రోజే ఐదు షోలు, మరోపక్క తెలంగాణలో ఆంధ్రాలో కూడా ఐదు షోలకి ఇవ్వటం, టికెట్ రేట్ల పెంపు, మరోపక్క అడ్వాన్స్ బుకింగ్ల ద్వారా ఒక మంచి కలెక్షన్ అనేది, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే కనుక తొలి రోజే ఒక హాలీవుడ్ సినిమా రేంజ్లో ట్రిపుల్ ఆర్ కలెక్షన్ను మనం చూడబోతున్నాము. సో దానికి సంబంధించిన లెక్క ఒక రోజు తర్వాత వచ్చే అవకాశం ఉంది కాబట్టి ట్రేడ్ వర్గాల వారు కూడా దీనికి సంబంధించి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఒక్క మూ తొలి మూడు రోజుల్లోనే నిజానికి సినిమాకు వచ్చిన టాకు, దీనికి అడ్వాన్స్ బుకింగ్ కనుక ఇదే రకంగా తొలి రోజులాగానే కంటిన్యూ అయితే కనుక మూడు నాలుగు రోజుల్లోనే వాళ్ళు అనుకున్న టార్గెట్ను రీచ్ అయిపోనున్నారు. ఆ తర్వాత వచ్చింది కూడా ఎక్స్ట్రా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఒక నిజానికి ఫస్ట్ నుంచి కూడా దాదాపు వెయ్యి కోట్లు ఈ సినిమా కలెక్ట్ చేస్తుంది అని చెప్పేసి సినిమా గురించి తెలిసిన వారు కానీ ఈ ట్రేడ్ వర్గాల వారు కానీ చెప్తూ ఉన్నారు. బట్ ఒకే ఒక టెన్షన్ ఏంటంటే సినిమా టాక్ దానికి తగ్గట్టుగా రావాలి. సో అది వస్తే కనుక వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన అమౌంట్ అనేది వస్తుంది అని చెప్పారు. సో అల్టిమేట్గా ఎక్స్పెక్ట్ చేసిన టాక్ ఇప్పుడైతే వచ్చింది, మరి ఎక్స్పెక్ట్ చేసిన రెవెన్యూ అనేది ఎంత మేరకు వస్తుంది అనేది మనం తేలాల్సి ఉంది. ఇంకా ఎస్ఎస్ రాజమౌళి ఈ సినిమా తన ప్రతి సినిమా మేకింగ్ ద్వారా ఆడియన్స్ను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఈసారి తన మేకింగ్తో పాటుగా అద్భుతమైన నటీనటులను ఈ సినిమాలో ఆయన పెర్ఫామ్ చేయించుకున్న విధానం కానీ, తీసుకొచ్చిన స్టోరీ విధానం కానీ, మేకింగ్ కానీ ప్రతి అంశం కూడా చాలా హైలైట్గా ఉంది ఆర్ ట్రిపుల్ ఆర్ విషయంలో అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరొక పక్క మేకింగ్ బాలీవుడ్ మీడియా కూడా, బాలీవుడ్ మీడియాకి సంబంధించి రాజమౌళి మేకింగ్ అనేది అక్కడ ఒక కల్ట్ ఫ్యాన్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఆల్రెడీ ఏర్పడిపోయింది. వారు నార్త్ రీజియన్లో తీసుకుంటే కనుక యాక్షన్ సినిమాలను ఇష్టపడుతూ ఉంటారు. ప్రత్యేకంగా రాజమౌళి సినిమాలు, రాజమౌళి సినిమా ప్రభాస్ కాంబినేషన్లో తీసిన బాహుబలికి ప్రత్యేకంగా యాక్షన్ చూసే ఎక్కువగా ఇష్టపడి ఆ సినిమాను ఎక్కువగా రిపీటెడ్గా చూడటం జరిగింది. అలాంటి ప్రభాస్ తర్వాత తీసిన సాహో యాక్షన్ కూడా నచ్చి వాళ్ళందరూ ప్రభాస్ సినిమాను ఆదరించారు టాక్తో సంబంధం లేకుండా. బట్ ఈ రోజు మాత్రం ఇద్దరు యాక్షన్ హీరోలే, ట్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించి రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరు కూడా అద్భుతమైన మాస్ హీరోలు. సో వాళ్ళ మీద తీసిన యాక్షన్ అనేది నిజానికి ఒక నార్త్ ఆడియన్స్ కాదు, ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ టెక్నీషియన్స్ కూడా ఈ సినిమాకి పనిచేయటం, హాలీవుడ్ టెక్నీషియన్స్ ఎందుకు ఈ సినిమాకి ఎంత పని చేయాల్సి వచ్చిందని చెప్పి దాని గురించి ఎంక్వైరీ చేయటం, దానికి సంబంధించి మేకర్స్ కూడా, హాలీవుడ్ మేకర్స్ కూడా ఈ సినిమా మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ చూపించడం, వాళ్ళందరూ కూడా ఈ సినిమా చూసి హాలీవుడ్ను మించి అంటే హాలీవుడ్ స్థాయిలో ఎక్కడ తగ్గకుండా ఈ క్లైమాక్స్ కానీ అలాగే ఇంటర్వెల్ బ్యాంగ్ ప్రత్యేకంగా రాజమౌళి స్పెషలిస్ట్ ఇంటర్వెల్ బ్యాంగ్లో కానీ క్లైమాక్స్లో కానీ యాక్షన్ ఆయన చేయటంలో చాలా ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. సో అదే తరమైన మార్క్ RRRలో కూడా మిస్ కాకుండా చూసుకున్నారు. ఇంటర్వెల్ బ్యాంగ్ అనేది, ఆ పోరాటాలు అనేవి సినిమాకి చాలా హైలైట్గా నిలిచాయి. ఆ తర్వాత క్లైమాక్స్ ఎవరు ఊహించని విధంగా ఉంది అని చెప్పేసి సినిమా వాళ్ళు చెప్ సినిమా చూసిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే అది ఏంటి అనేది ఎవరు రివీల్ చేయట్లేదు. రివీల్ చేస్తే ఆ సర్ప్రైజ్ని మీరు మిస్ అవుతారు. బట్ డెఫినెట్గా ఒక మంచి నాలుగున్నర ఏళ్ల పాటు నిరీక్షణ చేసినందుకు ఒక మంచి కంటెంట్ అయితే తాము చూడగలిగాము అని చెప్పేసి ట్రిపుల్ ఆర్ చూసిన వాళ్ళు చెప్తున్నారు. అభిమానులు కూడా ఈ టాక్ను దృష్టిలో ఉంచుకుని ఎంత టికెట్ రేట్ అయినా పర్లేదు, ఇమీడియట్గా ఈ సినిమాను చూసి మేము అర్జెంటుగా చూడాలి అని చెప్పేసి ఒక ఇంట్రెస్ట్ అయితే వాళ్ళందరిలో కనిపిస్తుంది. కెమెరామెన్ జగన్తో సుజన్, హెచ్ఎంటీవీ. అటు వెళ్దామా?